హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. విషకన్య జానపద నవల పద్నాలుగవ భాగం విందాం. దేవతా నిర్మాణంలో ఉన్న ఆ ఆలయము మహోన్నత గోపుర ప్రాకారాలు వెండి బంగారు పూతలతోనూ వివిధ శిల్ప చాతుర్యములు ప్రకటించే చిత్తరువులతోనూ చూడవి కళ్ళైనా చాలనంత మనోహరంగా ఉండి మాణిక్య దీపకాంతులతో పట్టపొగులై వెలుగుతున్న ఆ ప్రాంతాన్ని దాటి మరికొంచెం దూరం నడవగా అక్కడ కృష్ణశర్మకొక వెయ్యి కాళ్ల మండపము కనిపించింది. ఆ మండప ద్వారంపైన మోహనమూర్తి కళ్యాణ మందిరము అని వ్రాయబడి ఉండటం గమనించి కృష్ణశర్మ ఉత్సాహంతో లోపలికి ప్రవేశించి చూడగా ఆ మండప మధ్య భాగాన సర్వశోభాయమానంగా అలంకరించబడి ఉన్న పూజా మందిరంలో నీలమేఘశ్యాముడు, జగన్మోహనాకారుడు, శిరమున పింఛము, ఊరమున పతకము, చేత మురళి, మెడలో హారము, లలాటమున కస్తూరి తిలకము మొదలైన అలంకరణలతో పీతాంబరధారి అయి ఉన్న కళ్యాణ రూపుని దివ్యమంగళ విగ్రహం ఒకటి, దాని నానుకొని ఉన్న ప్రేమ స్వరూపిణి రాధిక దివ్య సుందర విగ్రహము వెలలేని మణిమాణిక్యాదులతో దేదీప్యమానంగా ఉండటాన్ని గమనించి కృష్ణశర్మ ఆ దివ్యరూప సందర్శనంతో తన జన్మ సార్థకమైందనుకుని చేతులు ముకుళించి హృదయపూర్వకంగా ఆ పురాణ దంపతుల విగ్రహాలకి నమస్కరించుకున్నాడు. వాటికి ఎదురుగా ఒక వీణ, ఫలపుష్పాది పూజాద్రవ్యములు, దీపారాధన, సుగంధ వాసనలు మొదలైన వాటినన్నింటినీ బట్టి అంతకు ముందే ఎవరో వచ్చి స్వామిని అర్చించి వెళ్లారని అర్థం చేసుకున్నాడు. తాను విన్న వీణాగానం అక్కడిదేనని, ఆకాశంలో అవుపించిన అప్సరసవే ఈ చర్యలవన్నీ అని రూఢి చేసుకున్నాడు. కాని ఆ సుందరి దేవలోక కాంతయో మానవ స్త్రీయో అతనికి తెలియలేదు. ప్రతి రాత్రి ఆమె అదేవిధంగా ఆలయానికొచ్చి స్వామిని అర్చించి వెళుతూ ఉంటుందని అక్కడ ఉన్న సాధన సామాగ్రిని బట్టి అర్థం చేసుకున్నాడు. క్రమంగా తెల్లవారనే ఉంది. మర్నాడు కూడా అక్కడే ఉండి ఆ రాత్రి జాగ్రత్తగా కాచుకొని ఆకాశంలో ఎగిరి వచ్చే అప్సరస సమాచారాన్ని తెలుసుకుందామా అని ఆలోచించాడు. కానీ తాను యువరాణికిచ్చిన గడువు విషయం జ్ఞాపకం రాగానే మొదటి ప్రయత్నాన్ని ఉపసంహరించుకున్నాడు. సకాలంలో పోకపోయినట్లయితే సాధించిన పనికి ఫలితం లేకుండా పోతుందనుకున్నాడు. అందుచేత తెల్లవారగానే ఆలయంలో నుంచి యువతలికి వచ్చి కాలకృత్యాలు తీర్చుకొని ఆలయానికి ఆనుకుని ఉన్న కొలనులో స్నానము సంధ్యానుష్ఠానాలు నిర్వర్తించుకోదలిచి అక్కడికి పోయి సోపానములు దాటి నీటిలోకి దిగబోతూ ఉండగా హ హ హ అని ఎక్కడి నుంచో ఒక పెద్ద వికటాట్టహాసం వినిపించినందువలన కృష్ణశర్మ విభ్రాంతుడై నాలుగు వైపులా పరికించాడు.
సర్వ ప్రేతపూరితమై ఉన్న ఈ ప్రాంతంలో బ్రతికిన వారొకరుండటము నవ్వటము కూడానా ఆశ్చర్యమే అని తనలో అబ్బురపడుతూ ఉండగా నవ్వు ఇంకా వినవస్తూనే ఉంది. అది ఆ కొలను నుంచే వస్తూ ఉందని గ్రహించి అటువైపు మరింత తీక్షణంగా చూస్తూ నీటిలోకి దిగబోయాడు. ఓయి సాహసికుడా, ఆగు, నీటిలోకి దిగితే ప్రమాదం అన్న మాటలు అతడికి విని మరింత విభ్రాంతుడయ్యాడు. ఆ కొలనులో ఒకే ఒక పెద్ద కలువ పువ్వు మాత్రము ఉంది. ఆ మాటలా పువ్వు నుంచి వెలువడినందుకతను మరింత తెల్లబోయి, పువ్వు మాట్లాడుతుందా? ఇదెక్కడి విపరీతము? అవును, ఇక్కడ బ్రతికిన వారొక్కరూ లేకపోవటం ఎటువంటి విడ్డూరమో కలువ పలకటం కూడా అటువంటి విడ్డూరమే. అయితే నన్నీ నీటిలోకి దిగవద్దనటానికి ఈ కలువకేమిటి అధికారము అని తనలో తాను తర్కించుకుని, ఓసి కలువ, నీటిలోకి దిగవద్దని నన్ను ఆజ్ఞాపించటానికి నీకెవరిచ్చారే ఈ అధికారము అని తీక్షణంగా అడిగాడు. అందుకు ఆ కలువ పువ్వులో నుంచి మళ్ళీ నవ్వు, తర్వాత మాటలు, ఈ కొలనులోకి దిగటానికి నీకెవరిచ్చారో అనుజ్ఞ ముందుగా చెప్పు. ఈ కొలనులో దిగి నేను స్నాన సంధ్యానుష్ఠాలు తీర్చుకోవటానికి ఒకరి అనుజ్ఞ కావాలా? ఆహా, కావాలి. ఎక్కడ చూసినా ప్రేతములతో నిండి ఉన్న ఈ నగరంలో సజీవుడొక్కడైనా లేని ఈ పట్నంలో నాకు ఆజ్ఞలిచ్చేవారెవరున్నారు? నేనున్నాను, నేను ఆజ్ఞాపిస్తున్నాను. నువ్వీ కొలనులోని జలం తాగటానికి వల్ల కాదు, వెనక్కి వెళ్ళిపో. నిత్య కర్మానుష్ఠానములు నెరవేర్చుకున్నదే నాకు వీల్లేదు. నేను ఈ కొలనులో స్నానం చేసి తీరాలి. నన్నెందుకు వారిస్తావు? నీకీ కొలను సమాచారం తెలుసునా? తెలియదు. తెలియకపోతే విను, విన్న తర్వాత కార్యనిశ్చయం చేసుకో. ఈ కొలను పేరు యవనపర్ధి. ఇది పుట్టి ఇరవై ఏళ్లైంది. ఈ పవిత్ర జలంలో ఒక్కసారి మునిగిన వారు వృద్ధాప్యం లేకుండా బ్రతికినంతకాలము నిత్య యవ్వనులై ఎందరు స్త్రీలనైనా రమించడానికి శక్తి కలిగి ఉంటారు. కానీ నాకటువంటి కోరిక ఏమీ లేదు. నేనిప్పుడు ఈ జలంలో స్నానం చేసి నా నిత్య కర్మానుష్ఠానాలు నెరవేర్చుకోవాలి. నీ కోరిక ఏదైనా ఇందులో మునిగిన వారికి కలిగే ఫలితం ఇది. ఈ కొలను ప్రభావం అటువంటిది. మంచిది, కానీ నీకును ఈ కొలనుకును గల సంబంధమేమిటి? ఈ కొలను జలాన్నెవరూ తాకకుండా అహర్నిశలు నేను ఈ కలువ పువ్వులో ఉండి కావలి కాస్తుంటాను. ఈ కొలను నీకు కనిపించడానికి చిన్నదిగా ఉన్నా ఇది ఇక్కడి నుంచి నాగలోకం వరకు వ్యాపించి ఉంది. ఈ కొలను అధికారం కూడా నాగలోకవాసులదే. నన్ను ఇక్కడ కావలి ఉంచిన వారు కూడా వారే.
భార్యాభర్తలైన వారు మాత్రము వచ్చి ఈ కొలనులో కలిసి జలకాలాడవచ్చును. తదితరులకు అర్హత లేదు. దంపతులు కాని వారు ఒంటరిగా ఈ కొలనులో దిగితే నాగలోకానికి పంపబడతారు అని ఆ కొలనులోని కలువ పువ్వు చెప్పిన నాగలోక విషయం వినగానే కృష్ణశర్మకి నాగకన్య మదనరేఖ జ్ఞాపకం వచ్చింది. అతని గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. ఆ కలువ పువ్వు ధర్మమా అని తనకిప్పుడు ఒక గండం గడిచినందుకు సంతోషపడుతూ కొలనులోని కలువకు నమస్కరించి, ఓ జలరాజమా, నాకు ఒక గండాన్ని తప్పించి మహోపకారం చేసినందుకు నా కృతజ్ఞత. ఎక్కడైనా మరొక జలాశయాన్ని వెతుక్కొని నా నిత్య కర్మానుష్ఠానాలు నెరవేర్చుకుంటానులే అని ఇక అక్కడ నిలవకుండా వడివడిగా నడిచి వెళ్ళిపోయాడు కృష్ణశర్మ. ఆనాడే గడువు దినం కావటం వలన భోగపురమంతా నానా కోలాహలంగా ఉంది. యువరాణి మణిమేఖలాదేవి అంతఃపురము ప్రత్యేకంగా సర్వశోభాయమానంగా అలంకరించబడి ఉంది. యువరాణి విషకన్య అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పి ఆమెని పరిణయమాడగల ప్రతిభావంతుణ్ణి చూడటానికి వివిధ రాజ్యాల నుంచి ఆయా రాజులు సపరివారంగా వేంచేశారు. మిత్ర శత్రు తారతమ్యం లేకుండా సామంతులందరూ వచ్చారు. లోకోత్తరమైన ఈ విశేషాన్ని తిలకించటానికి దూరాత్రాల నుంచి అనేకులైన ప్రముఖులు కూడా వచ్చి వేచి ఉన్నారు. రాణివాసంలో ఈ సందర్భం కోసము ఒక ప్రత్యేకమైన కళ్యాణ మందిరం నిర్మించబడి ఉంది. నానా వివిధ మంగళ తోరణాలతో అలంకరించబడిన ఆ కళ్యాణ మందిరంలో వేలాది మహారాజులు, సామంతులు, ఇతర ప్రజా ప్రముఖులు, సేనాపతులు మొదలైన వారందరూ సభ తీర్చి ఉండగా భోగపురాధీశ్వరుడు తన కుమార్తె మణిమేఖలాదేవితో సభకెదురుగా ఒక ప్రత్యేక ఉన్నతాసనం పైన ఆసీనుడై ఉండి అప్పుడు ఒకసారి లేచి నిలుచుని సభాసదులందరినీ ఉద్దేశించి ఇలా చెప్పాడు. నానా రాజ్య రమాపతుల్లారా, సామంత సైనిక శ్రేష్ఠుల్లారా, ప్రజా ప్రముఖుల్లారా, నా కుమార్తె మణిమేఖలాదేవి ప్రశ్నకు బదులు చెప్పి ఆమెను పరిణయమాడటానికి నలభై రోజులు గడువు పెట్టి పోయినా ఆ వరుడు రావటానికి ఆఖరి దినమవటం చేత ఆ విశేషాన్ని గమనించటానికి మీరందరూ వేంచేసినందుకు సంతోషమే. కానీ ఈనాడైనా అతను రావచ్చు, రాకపోవచ్చు. అతడు రాని పక్షంలో అతను ఓడినాడని ప్రకటించబడుతుంది. అతడు ప్రతిజ్ఞను ఉపసంహరించుకుంటాడు. మరొక విషయం ఏమిటంటే, ఒకవేళ అతను సకాలంలో వచ్చి యువరాణి అడిగిన ప్రశ్నకు బదులు చెప్పదలుచుకుంటే ఆ తర్వాత తర్క వితర్కాలకి అవకాశం లేకుండా ఉండగలందులకు యువరాణి తాను అడగవలసిన ప్రశ్న అందుకు సరియైన జవాబు రాసి ఉంచిన ఈ పత్రము ఇక్కడి ఉక్కుపెట్టెలో భద్రపరచబడి ఉంది. వరుడు సమాధానము చెబుతున్నప్పుడు మీలో ఎవరు పడితే వారు ఈ పెట్టెను తెరిచి పరిశీలించవచ్చును.
పత్రములోని జవాబు వరుడు చెప్పిన జవాబుకి సరిగ్గా సరిపోయినప్పుడే అతడు విజయాన్ని పొందినట్లు మనం ఎంచుకోవలసి ఉంది అని మహారాజు చెప్పగా, అతని ఏర్పాటు సక్రమంగానూ ధర్మయుక్తంగానూ ఉందని సభాసదులందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. సాయంకాలము ఐదు గంటల వరకు గడువు సమయమని తెలిసి ఉండటం వలన అంతవరకు అందరూ వేచి ఉండటానికి నిశ్చయించుకున్నారు. అప్పటికి నాలుగు గంటలు దాటింది. అంతలో కోట వెలుపల ఘంటా నినాదం వినిపించడం వలన చేసిన సవాలు ప్రకారము ఆ వరుడు గడువులోపున వచ్చి ఉన్నందుకు అందరూ అతన్ని చూడటానికి అత్యుత్సాహంతో వేచి ఉన్నారు. కొందరు రాణివాసపు దాసదాసీ జనము ఆ వచ్చిన వాడిని ఆహ్వానించి తీసుకురావటానికి వెళ్ళారు. వారు తిరిగి వచ్చే వరకు కాల విలంబమును సహించలేక సభలోని వారు వేగిరిపాటుతో లేచి నిలవబోవటము, ద్వారం వైపు ఆదుర్దాగా చూస్తూ ఉండటము జరిగిస్తున్నారు. మరికొన్ని క్షణాల్లో మెడలో ఒక చిన్న సంచిని తగిలించుకుని మాసనగడ్డము చిరిగిన దుస్తులతో బికారీగా ఉన్న ముఖాన బ్రహ్మ తేజస్సు తాండవించే కృష్ణశర్మ కొందరు అంతఃపుర దాసి జనాల వెంట వచ్చి యువరాణికి ఎదురుగా ఉన్న ఒక స్ఫటిక శిలావేదిక పైన హాజరు పెట్టబడ్డాడు. జగదేక సుందరి యువరాణి అతన్ని చూడగానే పొంగి పొర్లి వచ్చే సంతోష తరంగాలని తట్టుకోలేక తక్షణం లేచి నిల్చుని అతనికి నమస్కరించింది. మహారాజే కాక మిగిలిన సభాసదులందరూ కూడా బికారిగా ఉన్న కృష్ణశర్మను చూసి, ఇతనా యువరాణి ప్రశ్నకు బదులు చెప్పి ఆ భువనమోహినిని వివాహమాడతాడా అని తమలో తాము అనుకుని ముక్కు మీద వేలేసుకున్నారు. అయినా కొద్ది క్షణాల్లో చూడగల ఫలితానికి వేగిరపడటం ఎందుకని అందరూ తమ తమ భావాల్ని తమలోనే ఇముడ్చుకున్నారు. కృష్ణశర్మ అక్కడ వేంచేసి ఉన్న మహారాజుకి మిగిలిన వారందరికీ నమస్కరించి మణిమేఖలతో, దేవి, నువ్వు అడగదలిచిన ప్రశ్న అడగవచ్చును అన్నాడు. అడిగే ముందు మామూలు కట్టుబాట్లను పాటించవలసి ఉంది కదా. మంచిది, దేనికి భిన్నం రాని అవసరం లేదు. మీ పేరు? పిచ్చికిష్టప్ప అని అందరూ అంటారు. నా అసలు పేరు కృష్ణశర్మ. మీ దేవురు, తల్లిదండ్రులెవరు? మాది అమరావతి నివాసము. భైరవ శర్మ అనే బ్రాహ్మణ శ్రేష్ఠుడు మా తండ్రి గారు. శారదాంబ మా తల్లిగారు. మా ప్రకటనలోని విషయాలన్నిటినీ గమనించిన మీదటనే ఇక్కడికి వచ్చారు కదా. ఆహా, అన్నీ గమనించాను. నా ప్రశ్నకు సరి అయిన జవాబు చెప్పడానికి సంసిద్ధంగా ఉన్నారా? ఉన్నాను అని అతడు చెప్పగానే వినటానికి వేలాది ప్రముఖులు చెవులు నిగిడించి బహుశ్రద్ధగా వేచి ఉన్న సమయంలో మహారాజు అంతవరకు తాళం వేయబడి ఉన్న పెట్టెను సభాసదుల ముందర విడగొట్టి అందులో ఉన్న జవాబు పత్రాన్ని అందరూ చూడటానికి సిద్ధపరిచాడు.
అయ్యా, నా ప్రశ్నను జాగ్రత్తగా విని సరి అయిన జవాబు చెప్పగలిగిన ఎడల ఇదిగో నా చేతనున్న ఈ పుష్పమాలతో నీ కంఠాన్ని అలంకరించి నిన్ను వరించగలను అని చేత పుష్పమాల ధరించిన రాజకుమార్తె తిరిగి, బ్రాహ్మణకుమారా, వైకుంఠపురాన్ని చూసి వచ్చావా? ఆ పుర విశేషాల్ని వర్ణించి అక్కడ మోహనమూర్తిని గురించి చెప్పగలవా? ఇంతే నా ప్రశ్న అని యువరాణి అడగటమే తడవుగా, దేవి, సప్త సముద్రాలకి అవతల ఒక ద్వీపమై ఉన్న ఆ వైకుంఠపుర మహానగరము విశాలమైన బాటలతోనూ నానావిధ ఫలభరితములైన తోటలతోనూ వివిధ జాతుల పుష్పవనాలతోనూ నిండి ఉంది. స్వర్ణ రజిత మణిమాణిక్య వజ్ర వైఢూర్యాది వెలలేని సొమ్ములతో నిర్మించబడిన ఒక కోటను కలిగి సర్వశోభాయమానంగా చూడ వెయ్యి కనులు చాలని వైభవంతో భూలోక వైకుంఠపురం అనదగిన ఆ నగరంలో అయ్యో పలకగల ఒక్క ప్రాణి లేదు గదా. రాజు రాజకుటుంబమే కాక నగరవాసులు, సర్వ సైనిక దళాలు, భటసేవక దాసదాసి సర్వమానవులు, అంతేకాక పశు పక్షి మృగ కీటకాది సమస్త జీవులు ప్రాణరహితములై ప్రేతరూపములుగా పడి ఉన్నాయి కదా. నగర మధ్యంలో నక్షత్రమండలం వరకు వ్యాపించిన గోపుర ప్రాకారాలతో దేవత నిర్మాణమైనట్లున్న మోహనమూర్తి దేవాలయాన్ని తిలకించాను. మాణిక్య దీపహారతులతో కోటి సూర్య ప్రభాసమానంగా వెలిగే ఆలయంలో వేయి స్తంభములు గల కళ్యాణ మండపము, ఆ మండపంలో నీలమేఘశ్యాముడు, నవమోహనమూర్తి, శిరమున పింఛము, ఉరమున పతకము, చేత మురళి, నుదుట కస్తూరి తిలకములతో పీతాంబరధారి అయి ఉండగా పక్కన ప్రేమ స్వరూపిణి రాధికాదేవి నిలిచి ఉంటే నీ దయవలన నేత్రపర్వంగా తిలకించాను, ధన్యునైనాను. ఆ తర్వాత దేవళానికి దాపులోనే యవ్వనపర్ణి అనే కొలను తిలకించాను. ఆ కొలనులో ఒక్కసారి జలకాలాడిన వారు వృద్ధాప్యం లేక బ్రతికినంతకాలము నవ్వయవ్వనులై ఉంటారని కొలనులోని కలువ చెబుతోంది. అంతేకాక ఆ పుర విశేషం మరొకటేమిటంటే ప్రతి అర్ధరాత్రి ఒక నవమోహనాంగి నరకలోకం నుంచో దేవలోకం నుంచో ఖేచర మార్గాన వచ్చి అక్కడ దేవాలయంలోకి ప్రవేశించి మోహనమూర్తికి దీపధూప నైవేద్యాలు సమర్పించి కొద్ది క్షణాలు మృదుమధుర మంజుల వీణాగానంతో స్వామిని ప్రార్థించి తిరిగి వెంటనే అంతరిక్ష మార్గానికి ఎగిరిపోతుంది అని చెప్పిన ఆ బ్రాహ్మణ కుమారుని వాక్యాలు వినగానే యువరాణి పట్టలేని సంతోషంతో తన్మయురాలైపోయింది. పులకాంకితురాలై చేతిలోని పూలమాలతో తక్షణము అతని కంఠాన్ని అలంకరించి పాదాల మీద వాలి నమస్కరించింది.
మహారాజు కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాలుస్తూ, సభాసదుల్లారా, పత్రంలోని జవాబు ఈ యువకుడు చెప్పిన జవాబు సరిపోయినది, లేనిది చూసి చెప్పవలసింది అనుకోరగా అంతకు ముందే పత్రాన్ని విప్పి పరీక్షించిన సభికులందరూ అతడు చెప్పింది అక్షరాలా సరిగ్గా ఉందని ఆమోదించారు. పాదాలపై వాలిన యువరాణిని లేవదీసిన బ్రాహ్మణ కుమారుడు, దేవి, నువ్వడిగిన వానికి సక్రమమైన బదులు చెప్పి నీకు తృప్తి కలిగించాను కనుక నువ్వు నా సందేహాన్ని కూడా తీర్చవా? అటువంటి మహదైశ్వర్యంతో సకల సంపదలకు ఉనికి పట్టైనా ఆ వైకుంఠపురానికి అటువంటి గతి ఎందుకు పట్టింది? అక్కడ సర్వప్రాణులు ప్రేతరూపములై ఉండటానికి గల కారణమేమిటి అని అడిగాడు. అందుకు మణిమేఖల ఒక నిట్టూర్పును విడిచి, ప్రభు, ఈ క్షణం నుంచి నేను మీ దాన్ని, అవసరములైన విషయాలు మీకుగాక ఇంకెవరికి చెప్పుకుంటాను? పరమేశ్వరుడు ఇంతవరకు అనుగ్రహించాడు గనక మిగిలిన విషయాలు క్రమంగా మీకే తెలుస్తాయి అంది. ఆ తర్వాత మహారాజు అన్నాళ్ళకి తనకు అర్హుడైన అల్లుడు లభించాడు కదా అన్న పట్టలేని సంతోషంతో సభలో ఉన్న సర్వ ప్రముఖులను ఉద్దేశించి, రాజాదిరాజులారా, ఇతర ప్రముఖులారా, త్వరలోనే శుభముహూర్తాన్ని నిర్ణయించి వివాహ మహోత్సవం జరిపింపనై ఉన్నాను. కనుక తామెల్లరూ అంతవరకు మా నగరంలోనే వేచి ఉండి వివాహాన్ని జరిపించి వధూవరులను ఆశీర్వదించి నా సత్కారాలు గైకొనవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని చెబుతూ ఉండగా కృష్ణశర్మ మహారాజును ఉద్దేశించి, ప్రభు, నేను తమ ఉత్సాహానికి భంగం కలిగిస్తున్నానని భావించక క్షమించాలి. నాకంటే పెద్దవాడు నాకొక సోదరుడు ఉన్నాడు. అన్నగారికి వివాహం జరగకముందు తమ్ముడు పరిణయమాడటం ధర్మం కాదు. త్వరలోనే అతనికి వివాహం కాగలదు. అప్పుడు మా వివాహం జరిపించవలసిందని కోరిక అన్నందుకు యువరాణి నిర్విణ్ణురాలైంది. నువ్వు చెప్పింది ధర్మయుక్తంగా లేకపోలేదు. ఇప్పటికే వ్యవధి చాలా ఎక్కువైంది. ఇక నా కుమార్తె వివాహం వెంటనే జరిగించాలని నా కోరిక. మీ అన్నగారికి తగిన కన్యను మేమే అన్వేషించి మీ ఇరువురు వివాహాలు మేము ఏకకాలంలో జరిపిస్తాము. అందుకు ఆక్షేపణ ఏముంటుంది అని తండ్రిగారు చెప్పింది సమంజసంగా ఉందని యువరాణి సంతోషపడింది. కానీ కృష్ణశర్మ, ఆ శ్రమ తమకు అవసరం లేదు. మా అన్నగారు ఇదివరకే అమరావతి రాజపుత్రి కాంచనమాలను ప్రేమించి వివాహమాడనై ఉన్నాడు. కొద్ది రోజుల్లోనే ఆ శుభకార్యం జరగనుంది. అంతవరకు మనం ఓపిక వహించటం ధర్మం అన్నాడు. అయితే వివాహం అయ్యే వరకు మీరు నా సాన్నిధ్యంలోనే నన్ను విడవకుండా నా మందిరంలోనే ఉండాలి అని యువరాణి కోరిన దానికి కృష్ణశర్మ ఒకసారి నవ్వి, నీలాంటి అందాల రాణి ప్రజ్ఞావంతురాలు నాకు భార్య కాబోతుంటే వదులుకొని నేను మాత్రం ఎక్కడికి పారిపోతాను? నీ ఇష్టప్రకారము నీ ప్రేమ సంఖ్యలతో నన్ను నీ మందిరంలోనే బంధించు అని ఆమె కోరికను అంగీకరించాడు.
సతీపతులు కానున్న వారి అన్యోన్య అనురాగమును తిలకించిన సభా ప్రముఖులు చూడ వేడుకగా ఉన్న అనుకూల దంపతుల జంట అని మెచ్చుకుని అంతటితో సభ చాలించారు. యువరాణి ఆజ్ఞలను అనుసరించి అంతఃపుర పరిచారకులు కృష్ణశర్మను అభ్యంగనాదులతో పరిశుద్ధుల్ని చేసి విలువగల చీనీ చీనాంబరాలు రాజోచితమైన దుస్తులు ధరింపచేసి షడ్రసోపేతములైన భోజనాదులను సమర్పించి బహుదినములు ప్రయాణం చేసి సప్త సముద్రాలు దాటి వచ్చిన అతని బడలిక తీరుటానికి గాని సర్వోపచారాలు చేస్తున్నారు. మహారాజు ఆ మరుక్షణం నుంచి కాబోయే అల్లుడు కృష్ణశర్మనొక దైవ సమానుడిగా ఎంచుతున్నాడు. తన ప్రతిజ్ఞ నెరవేరటమే కాక కోరిన వరుడు వలచిన ప్రియుడు భర్తగా లభించినందుకు ఆనంద పరవశురాలైన యువరాణి అతనికి తన రాణివాసంలో సేవలు చేస్తూ అతని పూర్వోత్తరములన్నీ అడిగి తెలుసుకుంటూ తన తండ్రిగారికి ఒకప్పుడు ప్రాణదానం చేసి తనకు విద్యలు నేర్పిన విష్ణుశర్మ తనకు కానున్న భర్తకు సోదరుడై ఉన్నందుకు మరింత సంతోషపడింది. తమ వివాహ శుభ సమయం ఎప్పుడెప్పుడా అని వేచి ఉంచి కొద్ది రోజులు అక్కడ విశ్రాంతి తీసుకున్న తర్వాత యువరాణిని ఒప్పించి ఒకసారి స్వగ్రామం పోయి తల్లిగారిని చూసి రావాలన్న తలంపుతో కొద్ది రోజులు అక్కడ విశ్రాంతి తీసుకున్న తర్వాత యువరాణిని ఒప్పించి ఒకసారి స్వగ్రామం పోయి తల్లిగారిని చూసి రావాలన్న తలంపుతో కృష్ణశర్మ ఉండగా ఆనాటి రాత్రి పున్నమి నాటి వెన్నెల్లో అంతఃపుర భవనం పై అంతస్తు మీద ప్రేయసి ప్రియులిద్దరూ వేరువేరు పాన్పుల మీద శయనించి ఉండి కులాసాగా మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. దేవి మణిమేఖల, మనమిద్దరం ఈ విధంగా కలుసుకుంటామని కలలో కూడా అనుకోలేదు కదా. ఈ మన కలయికలో దైవ ప్రేరణ ఉంది. నిజమే కాని నీ విషయం ఏది గమనించినా రహస్యపూరితమై దుర్భేద్యంగా ఉంది. ఆ వైకుంఠపురం ఏమిటి? అక్కడ సర్వప్రాణులు ప్రేతములై ఉండటమేమిటి? ప్రతి రాత్రి ఆకాశంలో నుంచి అక్కడికి వచ్చే అప్సరస కామిని ఎవరు? ఆ వైకుంఠపురాన్ని తెలుసుకుని వచ్చిన వారినే వివాహం చేసుకుంటానని నువ్వు ప్రతిజ్ఞ పూనటమేమిటి? నువ్వు అడిగిన దానికి బదులు చెప్పలేక అనేక మంది రాజకుమారులు దుర్మరణం పాలు కావటమేమిటి? ఇదంతా నాకేంటో విభ్రాంతిని కలిగిస్తోంది. నాకు ఆ రహస్య విషయాలు చెప్పకూడదా అని కృష్ణశర్మ అడిగిన దానికి మణిమేఖల చిరునవ్వు ముఖంతో, నేను మీ దాన్నైనప్పుడు మీకు చెప్పకూడని రహస్యాలుంటాయా అంది. అయితే ఎందుకు చెప్పవు? దేనికైనా సమయం రావాలి కదా, అప్పుడు ప్రతి విషయము దానంతట అదే తెలుస్తుంది. ఆ వైకుంఠపుర విషయాలు మీకెవరు చెబితే తెలిసాయి? అదే ప్రకారము క్రమంగా అన్ని విషయాలు మీరే తెలుసుకుంటారు. దానికేం గాని ఆకాశంలోని ఆ చందమామను చూడండి, షోడశ కళలతో ఎంత శోభాయమానంగా వెలుగుతోందో.
నీ ముఖకాంతి కంటే అధిక శోభాకరంగా నాకు ఈ ప్రపంచంలో ఇంకేమీ కనిపించడం లేదు. ఎందుకు ఈ పున్నమి వెన్నెల వృధా? నా యవ్వన సౌందర్యాలు వ్యర్థం. ఇంతలోనే అంత నిరుత్సాహం దేనికి దేవి? మీరా మంచం మీద, నేను ఈ మంచం మీద ఎంతకాలమో గదా. చేతికి నోటికి చెప్పలేని దూరం ఏర్పడింది. అందిన మ్రానిపండును కూడా అనుభవించడానికి యోగ్యత లేకపోతే అన్నగారి వివాహం అయ్యే వరకు మాత్రమే కదా మనకి ఆటంకం. తర్వాత జీవిత మాధుర్యాన్ని తనివి తీరా గ్రోలి గ్రోలి భూతల స్వర్గంలో ప్రేమరాజ్యం వెళ్దామా? అబ్బా, ఆ తీయని భావాలు తలుచుకుంటేనే తనువు పులకరిస్తోంది. ఆలోచనలంతటిలో అరికట్టుకోలేకపోతే అపవాదులకు గురైతాం. పెళ్లిగాక మునిపే ఉద్రేకము నాపుకోలేక ప్రేయసీ ప్రియులు వ్రతభంగం చేసుకున్నారు అని నలుగురు అనుకుంటే విని భరించగలమా? అయితే నా పాన్పుని కొంచెం దూరంగా లాక్కునేదా? వద్దొద్దు, దూరం ఎక్కువైన కొద్దీ కోరికలు అధికమైతాయి. అబ్బా, భర్తను కలిగిన ఈ కన్యాత్వము భరించటం కష్టం. దేవి, నాకు మాత్రము నాతిగల బ్రహ్మచర్యం కష్టం కదా అని ఆ ప్రేయసీ ప్రియులు ఆ రాత్రి చాలాసేపటి వరకు ఇచ్ఛానుసారంగా స్వేచ్ఛగా మాట్లాడుకుంటూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ హృదయాల్ని ఏకం చేసుకుని ఆ తర్వాత గాఢ నిద్ర పరవశులయ్యారు. కృష్ణశర్మ అక్కడికి చేరి అది మూడవ రాత్రి. అంతవరకు ఇద్దరూ క్షణమెడబాయకుండా దినమొక నిమిషంగా పరిగెత్తే కాలప్రవాహంలోని ఆనంద తరంగ డోలికల్లో నుగుతూ కలుగునై ఉన్న మధురానుభవాల కలలో తేలిపోతూ అప్పుడు అర్ధరాత్రి సమయాన ఏ స్వప్నమయ జగత్తులోనో ఏ స్వర్గ వీధుల్లోనో విహరిస్తున్నారు. శరీరాలు మరిచిన గాఢ సుషుప్తిలో ఉన్నారు. విషకన్య జానపద నవల పద్నాలుగవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.